Hello friends, welcome to Latha's Kitchen. ఈరోజు వీడియోలో సింపుల్గా హెల్తీగా పదే పది నిమిషాల్లో అయిపోయే Krishnashtami స్పెషల్ స్వీట్ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూద్దాం. ప్రిపరేషన్ సింపుల్గా ఉండి టేస్ట్ సూపర్గా ఉంటుందండి. ఇంకా ఈ స్వీట్ని ప్రిపేర్ చేయడానికి షుగర్ను కూడా యూస్ చేయం కాబట్టి హెల్తీగా కూడా ఉంటుంది. ఈ కృష్ణాష్టమికి సింపుల్గా ప్రిపేర్ చేసే ఈ స్వీట్ రెసిపీని ప్రిపేర్ చేసి దేవుడికి నైవేద్యంగా పెట్టి మీరు టేస్ట్ని ఎంజాయ్ చేయండి, చాలా బాగుంటుంది. మరి ఆలస్యం చేయకుండా సింపుల్ అండ్ టేస్టీ అయిన ఈ స్వీట్ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూద్దాం. ఈ స్వీట్ని ప్రిపేర్ చేయడానికి ముందుగా ఒక బౌల్లోకి అరకప్పు బెల్లం తురుమును తీసుకోవాలి. ఈ బెల్లం తురుములో అరకప్పు వేడి పాలను పోసి దీనిపైన మూత పెట్టి 5 నిమిషాలు పక్కన పెట్టాలి. బెల్లాన్ని సన్నగా తురిమి వేడి పాలను పోస్తే 5 నిమిషాల్లో వేడి పాలల్లో బెల్లం కరిగిపోతుందండి. అడుగున ఏదైనా కొంచెం బెల్లం మిగిలిపోతే స్పూన్తో కలిపితే పాలల్లో కరిగిపోతుంది. బెల్లం కరిగిన పాలని స్ట్రైనర్తో వడబోసి ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఈ పాలల్లో ఒక కప్పు పాలపొడిని వేసి ఉండలు లేకుండా కలుపుకోవాలి. పాలల్లో పాలపొడిని వేసి బాగా కలిపాక స్టవ్ మీద పెట్టి స్టవ్ ఆన్ చేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో కలుపుతూ ఉడికించాలి. స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేస్తూ కలుపుతూనే ఉండాలండి, లేదంటే అడుగంటే ఛాన్స్ ఉంటుంది. ఇలా కలుపుతూ ఉంటే 2-3 మినిట్స్లో మిశ్రమం కాస్త చిక్కబడుతుందండి. పాలపొడి మిశ్రమం ఇలా చిక్కబడ్డాక దీంట్లో కొంచెం నెయ్యిని వేసి కలుపుకోవాలి. నెయ్యిని వేసి కలపడం వల్ల ఫ్లేవర్ బాగుంటుంది, ఇంకా అడుగంటకుండా కూడా ఉంటుంది. నెయ్యిని వేశాక స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి అడుగంటకుండా కలుపుతూ గట్టిపడేంత వరకు ఉడికించుకోవాలి. పాలపొడి మిశ్రమం ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మిశ్రమం ఇలా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేస్తే చల్లారాక ఇంకాస్త గట్టిగా అవుతుందండి. స్టవ్ ఆఫ్ చేశాక గిన్నెను తీసి పక్కన పెట్టి 10 నిమిషాల తర్వాత చేతికి నెయ్యిని రాసుకొని కొంచెం కొంచెం పాలపొడి మిశ్రమాన్ని తీసుకొని ఉండల్లా చుట్టి కోవా బిళ్ళల్లా చేసుకోవాలి.
మొత్తం పాలపొడి మిశ్రమంతో ఇలాగే ప్రిపేర్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. కోవా బిళ్ళల్ని ప్రిపేర్ చేశాక వీటిపైన కావాలంటే కాజు, బాదం, ఇంకా పిస్తా మీకు నచ్చే వేటితోనైనా గార్నిష్ చేసుకోవచ్చండి. నేను ఇక్కడ కట్ చేసిన బాదం ముక్కలతో గార్నిష్ చేశానండి. గార్నిష్ అనేది ఆప్షనల్ అండి, కావాలంటే ఏ గార్నిష్ లేకుండా అలాగే సర్వ్ చేసుకోవచ్చు. ప్రిపేర్ చేసిన కోవా బిళ్ళలన్నింటినీ గార్నిష్ చేసి ప్లేట్లోకి తీసుకుంటే హెల్దీ అండ్ టేస్టీ అయిన స్వీట్ రెడీ అండి. ఈ Krishnastami కి సింపుల్ అండ్ టేస్టీ అయిన ఈ స్వీట్ని ప్రిపేర్ చేసి చిన్ని కృష్ణుడికి నైవేద్యంగా పెట్టి మీరు టేస్ట్ని ఎంజాయ్ చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి సింపుల్ అండ్ టేస్టీ recipes మీ ఫోన్కి నోటిఫికేషన్ రావాలంటే Latha's Kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలా చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో నేను పెట్టగానే మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుందండి. మరొక ఇంట్రెస్టింగ్ టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.